Adjective. So adjective మీద ప్రశ్న ఎలా అడగడానికి ఛాన్స్ ఉంది? అసలు అడ్జెక్టివ్ అంటే ఏంటి? సో నౌను లేదా ప్రొనౌన్కు సంబంధించి ఒక అడిషనల్ ఇన్ఫర్మేషన్ని ఇచ్చేటువంటి దాన్ని ఏమంటామంటే అడ్జెక్టివ్ అని అంటాం. Adjective is a word which adds something to the meaning of a noun or pronoun in the sentence. So నౌన్కి లేదా ప్రొనౌన్కి అడిషనల్ ఇన్ఫర్మేషన్ని ఇచ్చేటువంటి దాన్ని ఏమంటామంటే అడ్జెక్టివ్ అని అంటాం. సో నౌను ప్రొనౌను సెంటెన్స్లో లేని పరిస్థితి ఉంటే తప్పనిసరిగా అడ్జెక్టివ్ కూడా ఉండదు. ఎందుకంటే నౌను లేదా ప్రొనౌన్ కోసమే దీని యొక్క పని అంతా కూడా. సో నౌను లేదా ప్రొనౌన్ డిస్క్రైబ్ చేస్తుందని దీన్ని డిస్క్రైబింగ్ వర్డ్ అంటాం. నౌను లేదా ప్రొనౌన్కి కొంత అడిషనల్ ఇన్ఫర్మేషన్ని సప్లై చేస్తుంది కొన్ని పదాల ద్వారా అని దీన్ని ఆర్నమెంటల్ అని కూడా అనేటువంటిది, లేదా క్వాలిఫైయింగ్ వర్డ్, రకరకాల పేర్లతో పిలుస్తుంటాం. ఒక్కసారి దాన్ని చూడండి. ఇప్పుడు అడ్జెక్టివ్ పరంగా ప్రశ్న ఎలా రావడానికి ఛాన్స్ ఉంది? నెంబర్ వన్, సో అడ్జెక్టివ్ యొక్క పొజిషన్ మీద నో ప్రశ్న రావచ్చు. అంటే సెంటెన్స్లో అడ్జెక్టివ్ ఎక్కడెక్కడ ఉంటుంది? సో సాధారణంగా అడ్జెక్టివ్ అనేది సెంటెన్స్ రెండు రకాలుగా మనకు కనపడుతుంది. ఒకటి అట్రిబ్యూటివ్ యూసేజ్, రెండోది ప్రెడికేటివ్ యూసేజ్. నౌన్కి ముందు వైపున కానీ లింకింగ్ వర్బ్ తర్వాత కానీ అడ్జెక్టివ్ రావడానికి ఛాన్స్ ఉంది. నౌన్కి ముందు వైపున ఉండేటువంటి అడ్జెక్టివ్ని ఎపిథెట్ అని అంటాం. ఫిగర్స్ ఆఫ్ స్పీచ్లో మళ్ళీ దాన్ని మనం డిస్కస్ చేసేటువంటి ప్రయత్నం చేస్తాం. లింకింగ్ వర్బ్ తర్వాత అడ్జెక్టివ్ కనపడడానికి ఛాన్స్ ఉంది. అట్రిబ్యూటివా ప్రెడికేటివా అనేటువంటి దాని మీద ప్రశ్న రావడానికి ఛాన్స్ ఉంటుంది. సో ఇది చాలా ముఖ్యమైనది, ఒకసారి మీరు గమనిస్తే బాగుంటుంది. ఇక అడ్జెక్టివ్లో రెగ్యులర్ మరియు ఇర్రెగ్యులర్ అనేటువంటి irregular, yes regular and irregular. Regular adjective అంటే ఏంటి, ఇర్రెగ్యులర్ అడ్జెక్టివ్ అంటే ఏంటి? ఏదైనా బేస్ ఫామ్ ఆఫ్ అడ్జెక్టివ్కి ఆర్ కానీ ఈఆర్ కానీ మనం కలిపి దాని యొక్క కంపారిటివ్ ఫామ్ని ఇవ్వగలిగితే దాన్ని రెగ్యులర్ అడ్జెక్టివ్ అని అంటాం. ఏదైనా బేస్ ఫామ్ ఆఫ్ అడ్జెక్టివ్కి ఆర్ కానీ ఈఆర్ కానీ సఫిక్షియల్ పార్ట్లో, ఎంఓఆర్ఈ మోర్ నో ప్రిఫిక్షియల్ పార్ట్లో మనం యాడ్ చేసి దాని యొక్క కంపారిటివ్ ఫామ్ని ఇవ్వగలిగితే అప్పుడు అటువంటి అడ్జెక్టివ్ని ఏమంటామంటే రెగ్యులర్ అడ్జెక్టివ్ అని అంటాం. అలా కాకుండా అలా కాకుండా ఏదైనా ఒక అడ్జెక్టివ్కి సో ఆ చివర ఆరు, ఈఆర్, ఎస్టీ, ఈఎస్టీ ముందు వైపున మోరు, మోస్టు లాంటి పదాలు ఇచ్చి కంపారిటివ్ సూపర్లేటివ్ ఫామ్లోనికి మార్చకుండా వేరే విధంగా, ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ బ్యాడ్ తీసుకున్నాం అనుకోండి, దాని యొక్క కంపారిటివ్ అడ్జెక్టివ్ ఏంటంటే వర్స్ అవుతుంది. సో ఈవెన్ ఇల్కి కూడా వర్సే అవుతుంది. మరి ఏ మార్పులు చేసి దానిని కంపారిటివ్ ఫామ్లోకి తీసుకెళ్ళినామంటే మనం డిఫైన్ చేయలేం కదా. సో కాబట్టి ఈ క్రింది వాటిలో రెగ్యులర్ అడ్జెక్టివ్ ఏంటి, ఇర్రెగ్యులర్ అడ్జెక్టివ్ ఏంటి అని అడగడానికి ఛాన్స్ ఉంది. సో ఇక మూడోది ఏంటి అంటే ఆర్డర్ ఆఫ్ అడ్జెక్టివ్స్. సో ఈసారి దీని మీద ప్రశ్న లేకపోతే క్వశ్చన్ పేపర్ను సెట్ చేయడానికి సాధ్యపడదు, చాలా చాలా ఇంపార్టెంట్ అనమాట. కాబట్టి ఆర్డర్ ఆఫ్ అడ్జెక్టివ్స్ మీద మీరు తప్పనిసరిగా క్లారిటీ ఉంచండి. ఎందుకంటే అడ్జెక్టివ్స్ అనేటువంటివి నౌన్ యొక్క నంబర్ని, నౌన్ యొక్క కలర్ని, నౌన్ యొక్క సైజుని, నౌన్ యొక్క షేప్ని, నౌన్ యొక్క నో నౌన్ తయారైనటువంటి మెటీరియల్ని, నౌన్ యొక్క ఆరిజిన్ని, సో ఇలా చాలా నౌను లేదా ప్రొనౌన్ యొక్క లక్షణాలని నో అది ఎక్స్ప్లెయిన్ చేస్తూ ఉంటుంది. ఏంటిది? అడ్జెక్టివ్. ఒకవేళ ఒక నౌన్కు సంబంధించి ఒకటి కంటే ఎక్కువ అడ్జెక్టివ్స్ని మనం అట్రిబ్యూటివ్ యూసేజ్లో నో యూస్ చేయాల్సి వచ్చినప్పుడు, అంటే నౌన్కి ముందు వైపున మనం ఒకటి కంటే ఎక్కువ అడ్జెక్టివ్స్ని పెట్టాల్సి వచ్చినప్పుడు ఏ అడ్జెక్టివ్ ముందు ఉండాలి, ఏ అడ్జెక్టివ్ తర్వాత ఉండాలి అని చెప్పేటువంటి దానిని ఏమంటామంటే ఆర్డర్ ఆఫ్ అడ్జెక్టివ్స్ అని అంటాం. సాధారణంగా క్వాలిటీ అనేటువంటిది ముందు వస్తుంది నో. సో ఏదైనా ఒకదానికి సో ఏదైనా ఒకదానికి ఒక ఒక అడ్జెక్టివ్ని మనం చెప్పేటప్పుడు సో ముందు క్వాలిటీ, ఆ తర్వాత సైజు, ఆ తర్వాత నో ఆ షేపు, ఆ తర్వాత కలరు, ఆ తర్వాత ఆరిజిన్, ఆ తర్వాత మెటీరియల్, ఈ విధంగా నో సో ఒక పద్ధతి ప్రకారము వీటినన్నింటినీ కూడా మనం అరేంజ్ చేసేటువంటి ప్రయత్నం చేస్తాం. మీరు ఏ కారణం చేత so why why it has to come first and it has to come last అనేటువంటిది మీరు ఒక్కసారి చూసినట్లయితే సో దానికి ఒక స్టోరీ ఉంటుంది. స్టోరీ ఉంటుంది ఇన్ the sense అర్థం చేసుకోవడానికి బాగా ఉపయోగపడుతుంది అది. సో దాని ప్రకారం మీరు చూసుకున్నట్లయితే తప్పనిసరిగా మీకు నో దీని మీద క్లారిటీ వస్తుంది. ఇక ఫైనల్గా డిగ్రీస్ ఆఫ్ కంపారిజన్ని మీరు ఒక్కసారి చూడండి. డిగ్రీస్ ఆఫ్ కంపారిజన్ని ఇటీవల కాలంలో ఇటీవల కాలంలో అంటే గతంలో టెట్ ఎగ్జామినేషన్స్కి ఇచ్చినప్పుడు దాన్ని ఎలా ఇచ్చేవాడు అంటే ఏదైనా ఒక సెంటెన్స్ నో పాజిటివ్ డిగ్రీలోనో కంపారిటివ్ డిగ్రీలోనో సూపర్లేటివ్ డిగ్రీలోనో ఇచ్చి సో ఆ సెంటెన్స్ని మరొక డిగ్రీలోనికి మార్చమని వాడే రుబ్రిక్స్లో భాగంగా మనకు బ్రాకెట్లో ఇచ్చేవాడు అనమాట. సో ఒక సెంటెన్స్ ఇస్తాడు, ఆ సెంటెన్స్ని నో కంపారిటివ్లోనికి మార్చండి, change the above sentence into comparative degree అని ఇచ్చేవాడు. అప్పుడు మన పని సులువయ్యేది. అయితే ఇప్పుడు ఎలా అడుగుతున్నాడంటే ఒక సెంటెన్స్ ఇస్తాడు ఒక సెంటెన్స్ ఇస్తాడు For example so Kadapa is the hottest place in Rayalaseema అని ఒక సెంటెన్స్ ఇస్తాడు. అది సూపర్లేటివ్ డిగ్రీలో ఉండేటువంటి సెంటెన్స్. సో దానిని ఇప్పుడు కంపారిటివ్లోనికి మార్చమని చెప్తే Kadapa is hotter than any other place in Rayalaseema అని మనం కింద కంపారిటివ్లోకి ఫామ్లోకి మారుస్తున్నాం. అయితే డిగ్రీస్ ఆఫ్ కంపారిజన్ కానీ, వాయిస్ కానీ, స్పీచ్ కానీ, types of sentences in terms of structure, ఏది సింపుల్, కాంపౌండ్, కాంప్లెక్స్ కానీ ఇవన్నీ కూడా దేని కిందికి వస్తాయి అంటే ట్రాన్స్ఫర్మేషన్ ఆఫ్ సెంటెన్సెస్ కిందికి వస్తాయి. సో ఇక్కడ ట్రాన్స్ఫర్మేషన్ ఆఫ్ సెంటెన్స్లో భాగంగా if you change a sentence sentence from one to another, అంటే ఒక దాంట్లో నుంచి మరొక దాంట్లోకి మనం సెంటెన్స్ అంటే యాక్టివ్ నుంచి ప్యాసివ్లోకి కానీ, డైరెక్ట్ నుంచి ఇండైరెక్ట్లోకి కానీ, పాజిటివ్ నుంచి కంపారిటివ్లోకి కానీ, సింపుల్ నుంచి కాంపౌండ్లోకి కానీ మనం మార్చినప్పుడు వాక్యం యొక్క రూపం నందు మాత్రమే మార్పు ఉంటుంది తప్పితే అర్థం నందు ఎటువంటి పరిస్థితుల్లో మార్పు ఉండదు. ఇవన్నీ ట్రాన్స్ఫర్మేషన్ ఆఫ్ సెంటెన్సెస్ అనేటువంటి కేటగిరీలో చెప్తాం. కాబట్టి పాజిటివ్ డిగ్రీలో ఒక సెంటెన్స్ ఇచ్చినప్పుడు సో దానిని కంపారిటివ్లోకి మార్చినా లేదా సూపర్లేటివ్లోకి మార్చినా అర్థం నందు మార్పు ఉండదు. కాబట్టి పాజిటివ్ డిగ్రీలో ఒక సెంటెన్స్ ఇచ్చి అదే అర్థాన్ని ఇచ్చేటువంటిది కింద ఏముండదు చెప్పండి అని కంపారిటివ్ కానీ సూపర్లేటివ్ ఫామ్ కానీ ఇవ్వడానికి అవకాశం ఉంది. సో కాబట్టి కేవలం కన్వర్షన్ అని అంటే మనల్ని కన్వర్ట్ చేయమంటేనే చేస్తాము అనేటువంటి ధోరణి కాకుండా ఒకే అర్థాన్ని కలిగి ఉంటాయి కాబట్టి సో టోటల్గా డిగ్రీస్ ఆఫ్ కంపారిజన్ ఏ విధంగా చేయొచ్చు అనేటువంటి విషయాన్ని మీరు జాగ్రత్తగా గమనించండి. అయితే ముఖ్యమైనటువంటి విషయం ఏంటి అంటే ఏవైనా రెండింటి మధ్య కంపారిజన్ జరిగినప్పుడు, ఇద్దరు మనుషులు కానీ, రెండు అనిమల్స్ కానీ, లేకపోతే ప్లేసెస్ కానీ, లేకపోతే నో ఇంకేదో బర్డ్స్ కానీ, ఏదైనా కానీ రెండింటి మధ్య కంపారిజన్ జరిగింది అంటే దానికి సూపర్లేటివ్ ఫామ్ ఉండదు. ఈ విషయాన్ని గమనించాలి. సో కంపారిజన్ రెండింటికంటే ఎక్కువ మధ్యలో జరిగింటేనే మనకు సూపర్లేటివ్ డిగ్రీ రావడానికి ఛాన్స్ ఉంది. ఈ సూపర్లేటివ్ అడ్జెక్టివ్ కూడా the plus adjective plus S T or E S T రూపం ఒకటి, the plus most plus adjective plus S T or E S T. So ఈ ఈ రెండు రూపాల్లో ఒక రకమైనటువంటి అడ్జెక్టివ్ ఉంటుంది. దా కాకుండా వన్ ఆఫ్ దాతో కూడా మనకి వచ్చేటువంటి అవకాశం ఉంది, నెగిటివ్తో కూడా వచ్చేటువంటి అవకాశం ఉంది. One of the plus adjective plus S T or E S T వచ్చినప్పుడు పక్కన ఉండేటువంటి నౌన్ తప్పనిసరిగా ప్లూరల్ ఉండాలి. అంటే గ్రామటికల్గా కూడా సో నో ప్రశ్న కరెక్టా కాదా అని అడగడానికి ఛాన్స్ చాలా ఛాన్సెస్ ఉన్నాయి. ఇక పాజిటివ్ డిగ్రీలో ఉండేటువంటి సెంటెన్స్ని ఏదన్నా తీసుకున్నాం అనుకోండి. So Ravi is not Ravi is not as tall as Ramu అని ఒక సెంటెన్స్ ఉందనుకుందాం. Ravi is not as tall as Ramu అని ఉందనుకుందాం. అయితే నాట్ ఉంది కాబట్టి ఇది నెగిటివ్ సెంటెన్స్ కదా. నెగిటివ్ సెంటెన్స్ ఉన్నప్పుడు బేస్ ఫామ్ ఆఫ్ the అడ్జెక్టివ్కు ముందు వైపున సో రావాలి, సో అనేటువంటి అడ్వర్బ్ను తీసుకొని రావాలి మనం అనేటువంటి విషయాన్ని కూడా మీరు జాగ్రత్తగా గమనించండి. అంటే కేవలం ఏదో పదాలను బేస్ చేసుకొని సో అడ్జెక్టివ్కి ముందు వైపున యాజ్ తర్వాత యాజ్ వస్తే అది పాజిటివ్ డిగ్రీ అని, అడ్జెక్టివ్కి ముందు వైపున మోర్ వచ్చి తర్వాత దాన్ వస్తే అది కంపారిటివ్ అని, అడ్జెక్టివ్కి ముందు వైపున మోస్ట్ వచ్చి తర్వాత నో ఆ అడ్జెక్టివ్ ఎస్టీఆర్ ఈఎస్టీని కలిపబడి ఉంటే గిన అది సూపర్లేటివ్ అని, ఇటువంటి గుడ్డి గుర్తులతో పెట్టుకునేటువంటి ప్రయత్నం కాకుండా అసలు డిగ్రీస్ ఆఫ్ కంపారిజన్ ఎందుకు చేయాలి? In order to no compare two persons or two things in terms of their qualities, this particular comparison is required. ఆ కంపారిజన్ కూడా డిగ్రీ, పాజిటివ్ డిగ్రీ అంటే సామాన్యమైన అర్థమని, సో కంపారిటివ్ అంటే రోంత అర్థం పెరుగుతుందని, సూపర్లేటివ్ అంటే అల్టిమేట్ మీనింగ్ ఇస్తుందని, ఇదంతా తప్పు. ఇది మూడు కూడా ఒకే అర్థాన్ని ఇస్తాయి, రూపాలలో మాత్రమే మార్పులు ఉంటాయి. సో ఈ విధంగా అడ్జెక్టివ్ మీద రేపటి ఎగ్జామినేషన్లో ప్రశ్న రావడానికి ఛాన్స్ ఉంది. సో సో ఇప్పుడు నేను నెక్స్ట్ విషయానికి వెళ్ళిపోతున్నా. సో ఏంటది అంటే వర్బ్. వర్బ్ మీద ఏ విధంగా ఏ విధంగా ప్రశ్న రావడానికి ఛాన్స్ ఉంటుంది. సాధారణంగా వర్బ్ అనేటువంటిది ఒక యాక్షన్ని రిప్రజెంట్ చేసేటువంటి వర్డ్ అని ఇంతవరకు మన మనం అనుకుంటూ ఉండేవాళ్ళం. చిన్నప్పటి నుంచి మనకు అదే విధంగా చెప్పినారు, వర్బ్కే యాక్షన్ వర్డ్ అని. అయితే వర్బ్ కేవలం కేవలం సో యాక్షనే కాకుండా వర్బు స్టేటు లేదా కండిషన్ని, వర్బు పొసెషన్ని కూడా తెలియజేసేటువంటి ప్రయత్నం చేస్తుంది అనేటువంటి విషయాన్ని మీరు తెలుసుకోవాలి. ఎవరి యొక్క యాక్షన్ని చెప్తుంది అంటే సబ్జెక్ట్ యొక్క యాక్షన్ చెప్తుంది. ఎవరి యొక్క స్టేటు లేదా కండిషన్ చెప్తుంది అంటే సబ్జెక్ట్ యొక్క స్టేటు లేదా కండిషన్ చెప్తుంది. ఎవరి యొక్క పొజిషన్ని చెప్తుంది అంటే సబ్జెక్ట్ యొక్క పొజిషన్ చెప్తుంది. Subject is the hero in the sentence. Whatever the word you write in the sentence, that write that that word must works towards the noun or pronoun in the sentence. Verb కూడా అంతే. సో సబ్జెక్టు స్థానంలో రాయబడినటువంటి ఆ నౌను ప్రొనౌన్లు అవి ఏం చేస్తున్నాయి అని చెప్పేది, ఎక్కడ ఉన్నాయి, ఏ స్థితిలో ఉన్నాయి అని చెప్పేది, ఏమి కలిగి ఉన్నాయి అని చెప్పేది కూడా వర్బ్ యొక్క డ్యూటీనే అనేటువంటి విషయాన్ని మీరు గుర్తుంచుకోండి. సో వర్బ్ యొక్క వర్బ్ యొక్క డ్యూటీస్ మీద డ్యూటీస్ మీద నో నో ప్రశ్న రావడానికి ఛాన్స్ ఉంది వర్బ్ యొక్క డ్యూటీస్ మీద. ఇక నెక్స్ట్ ఏంటి అంటే వర్బ్ యొక్క టైప్స్ మీద ఎన్ని రకాల వర్బ్స్ ఉన్నాయి, ఎన్ని రకాల వర్బ్స్ ఉన్నాయి. సో మనకు మెయిన్ వర్బు, తర్వాత యాక్సిలరీ వర్బు, తర్వాత యాక్సిలరీ వర్బునే సో ఒక సందర్భంలో దానిని ఏమంటామంటే హెల్పింగ్ వర్బ్ అని అంటాం. యాక్సిలరీ వర్బునే మరొక సందర్భంలో దాన్ని మోడల్ వర్బ్ అని అంటాం. యాక్సిలరీ వర్బునే మరొక సందర్భంలో దాన్ని స్టేట్ వర్బ్ అని అంటాం. యాక్సిలరీ వర్బునే మరొక సందర్భంలో దాన్ని లింకింగ్ వర్బ్ అని అంటాం. అంటే స్టేట్ వర్బ్ అయినా, లింకింగ్ వర్బ్ అయినా, హెల్పింగ్ వర్బ్ అయినా, మోడల్ వర్బ్ అయినా ఎందులో భాగాలు అంటే యాక్సిలరీ వర్బ్లోనే భాగాలు. So main verb, auxiliary verb తర్వాత మనకి ఫైనైట్, నాన్ ఫైనైట్ వర్బ్స్ గురించి కూడా కొంచెం తెలుసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. యాక్చువల్గా మనం క్లాజెస్, నో సెంటెన్సెస్ దగ్గరికి వచ్చినప్పుడు వాటి మీద క్లారిటీ తీసుకుంటాం. అయితే టైప్స్ ఆఫ్ వర్బ్స్ని తప్పనిసరిగా నో పేపర్ సెట్టర్ ఒక క్వశ్చన్ని ప్రిపేర్ చేయడానికి అడుగుతాడనమాట. సో దీనిని మీరు తెలుసుకునేటువంటి ప్రయత్నం చేయండి. ఇక ట్రాన్సిటివ్, ఇంట్రాన్సిటివ్ వర్బ్స్ అనేటువంటి ఇంకో కేటగిరీని కూడా చూడండి. ఇది చాలా చాలా ఇంపార్టెంట్. ఈసారి ఎగ్జామినేషన్లో ట్రాన్సిటివ్, ఇంట్రాన్సిటివ్ వర్బ్ మీద ప్రశ్న తప్పనిసరిగా వస్తుంది. సో ట్రాన్సిటివ్ అంటే ఏంటి, ఇంట్రాన్సిటివ్ అంటే ఏంటి, సో వర్బ్ తర్వాత ఆబ్జెక్ట్ ఉంటే ఏ పేరుతో పిలుస్తాం, ఆబ్జెక్ట్ లేకపోతే ఏ పేరుతో పిలుస్తాం అనేటువంటి క్లారిటీని కూడా మీరు తెలుసుకునేటువంటి ప్రయత్నం చేయండి. సో ఆ విధంగా టైప్స్ ఆఫ్ వర్బ్స్ని మీరు తెలుసుకోండి. అంటే మెయిన్ వర్బు, యాక్సిలరీ వర్బు, అందులో భాగంగా state verb, modal verb, linking verb, so helping verb. And then ఇప్పుడు ఏదైనా ఒక సెంటెన్స్లో is is ఉంది అనుకుందాం. ఇప్పుడు దాన్ని స్టేట్ వర్బ్ అనాలనా, లింకింగ్ వర్బ్ అనాలనా, మెయిన్ వర్బ్ అనాలనా, హెల్పింగ్ వర్బ్ అనాలనా అనేటువంటి ఆ వేరియేషన్స్లో మీరు తెలుసుకునేటువంటి ప్రయత్నం చేయండి. ఎల్లప్పుడూ ఈస్ అనేటువంటిది హెల్పింగ్ వర్బ్ కాదు అనేటువంటి విషయాన్ని మీరు గుర్తుంచుకునేటువంటి ప్రయత్నం చేయండి. ఇక వర్బ్ తర్వాత వర్బుల తర్వాత రావడానికి వర్బ్ ఫామ్స్ని సప్లై చేయండి అని అంటున్నాడు అనమాట. వర్బు రకరకాల క్యాంజుగేటెడ్ ఫామ్స్ ఉంటాయి కదా. సో మెయిన్ వర్బ్ అయితే V one, V two, V three ఇవి standardized forms. V four, V five కూడా నాన్ నేటివ్ స్పీకర్స్ అనేటువంటి ఇండియన్స్ కనుక్కున్నారనమాట. రైట్ అనేటువంటి వర్బ్ని తీసుకుంటే write, wrote, written and then writing, to write అనేటువంటివి ఇన్ని రూపాలు ఉన్నాయి కదా. ఎప్పుడు ఏ రూపాన్ని మనం యూజ్ చేయాల్సి వస్తుంది సెంటెన్స్లో అనేటువంటి విషయం మీద కూడా మీరు కొంచెం క్లారిటీ తీసుకోండి. సో వర్బ్ ఫామ్స్ మీద, క్యాంజుగేటెడ్ ఫామ్స్ ఆఫ్ వర్బ్స్ మీద కూడా ప్రశ్న తప్పనిసరిగా రావడానికి ఛాన్స్ ఉంది. ఇక వర్బ్ను చదివేటప్పుడే మీరేం చేస్తారంటే తప్పనిసరిగా టెన్సెస్ని కూడా చదివేటువంటి ప్రయత్నం చేయండి. చాలామంది మిత్రులు నో చదివేటప్పుడు ఏం చేస్తున్నారు అంటే so verb separate, tense separate అనేటువంటి ఒక ధోరణిలోకి వెళ్తున్నారు. ఎటువంటి పరిస్థితుల్లో ఏదైనా ఒక సెంటెన్స్కి ఏ టెన్సో మనం చెప్పాలి అంటే ఆ సెంటెన్స్లో ఉండేటువంటి వర్బునే చూడాలి.
టోటల్గా పన్నెండు రకాల టెన్సెస్ ఉన్నాయి కదా. సింపుల్ ప్రజెంట్ నుంచి ఫ్యూచర్ పర్ఫెక్ట్ కంటిన్యూస్ టెన్స్ వరకు వర్బు ఏ రకమైన డైమెన్షన్స్కు గురి అవుతుందో మీరు గమనించాలి. ఓకేనా? ఏ మార్పులకు గురి అవుతుందో మీరు గమనించాలి. సో టెన్సెస్ని మీరు చూడండి. అయితే సాధారణంగా టెన్సెస్ని ప్రిపేర్ అయ్యేటప్పుడు పన్నెండు రకాల టెన్సెస్, పన్నెండు రకాల స్ట్రక్చర్స్, పన్నెండు రకాల యూసేజ్లు అన్నీ చదువుకుని పిల్లలు చాలా వరకు ఇబ్బంది పడుతుంటారు. అలా చేయొద్దండి. Simple present, simple past, simple future ఇవి అంటే ఏవైతే డైలీ లైఫ్కి ఉపయోగపడతాయో వాటిని మాత్రమే మనం చదవాలి. డైలీ లైఫ్ అంటే మన ఫంక్షనల్ ఎక్స్చేంజెస్కి, సో డైలీ లింగ్విస్టిక్ ఎక్స్చేంజెస్కి ఏవి ఉపయోగపడతాయని చూడాలి. Simple present, simple past, simple future, no there is a chance to be a question no in the examination hall. ఇక నో ప్రజెంట్ కంటిన్యూస్, దీన్నే ప్రజెంట్ ప్రోగ్రెసివ్ అంటాం. ఎస్, క్వశ్చన్ రావడానికి ఛాన్స్ ఉంది. ప్రజెంట్ పర్ఫెక్ట్, ఎస్, క్వశ్చన్ రావడానికి ఛాన్స్ ఉంది. ప్రజెంట్ పర్ఫెక్ట్ కంటిన్యూస్ టెన్స్ రావడానికి ఛాన్స్ ఉంది. సో పాస్ట్ కంటిన్యూస్, పాస్ట్ పర్ఫెక్ట్ను కూడా ఒకసారి చూడండి. ఫ్యూచర్ కంటిన్యూస్ కూడా ఒకసారి చూడండి. ఇక పాస్ట్ పర్ఫెక్ట్ కంటిన్యూస్ కానీ, సో ఫ్యూచర్ పర్ఫెక్ట్ కంటిన్యూస్ కానీ ఇటువంటివి పెద్దగా మనకు డైలీ లైఫ్లో మనం ఉపయోగించడానికి స్కోప్ తక్కువ కదా. సో అన్ని సింపుల్లు, సో నో అన్ని కంటిన్యూస్లు, so present perfect tense, past perfect tense, future perfect tense ఇవి మీరు చూసినట్లయితే మ్యాక్సిమం మీకు రేపటి ఎగ్జామినేషన్లో నో నో ప్రశ్నను ఆన్సర్ చేయడానికి ఛాన్స్ ఉంటుంది. ఇక టెన్సెస్ అయిన తర్వాత సో వర్బ్ యొక్క మరొక అప్లికేషన్ అయినటువంటి వాయిస్ను కూడా ఇక్కడే చూడండి. వాయిస్ని ఎటువంటి పరిస్థితుల్లో మీరు సపరేట్ చేయగాకండి. సో వర్బ్ యొక్క వర్బ్ యొక్క నో అనదర్ యూసేజ్ని మనం ఏమంటామంటే వాయిస్ అని అంటాం. So active voice, passive voice అనేటువంటి చూడండి. అయితే గతంలో యాక్టివ్ వాయిస్లో సెంటెన్స్ ఇచ్చి దాన్ని ప్యాసివ్ వాయిస్లోకి మార్చమని అడిగేవాడు. అయితే ఇప్పుడు పరిస్థితి ఎట్లా ఉంది అంటే, సో ప్యాసివ్ వర్బ్ అంటే ఏంటి, యాక్టివ్ వర్బ్ అంటే ఏంటి అంటే అందులో యూస్ చేసిన వర్బ్కి యాక్టివ్ వాయిస్లో యూస్ చేసిన వర్బ్కి యాక్టివ్ వర్బ్ అని, ప్యాసివ్ వాయిస్లో యూస్ చేసినటువంటి వర్బ్కి ప్యాసివ్ వర్బ్ అని, ఇలా రకరకాల పేర్లు తీసుకొని వస్తున్నాడు అనమాట. సో ప్యాసివ్ వాయిస్లో ఉన్నటువంటి సెంటెన్స్ డైలీ లైఫ్లో మనం ఎక్కడ యూస్ చేస్తాం అని అడిగేటువంటి సందర్భాలు ఉంటాయి. సో యాక్టివ్ నుంచి ప్యాసివ్కి మారినప్పుడు ఏమేమి మార్పులు వస్తాయి, ఎందుకంటే మనం టీచర్స్ కాబట్టి మనకు అల్టిమేట్ ప్రోడక్ట్ మీదనే కాకుండా ఆ ప్రాసెస్ మీద కూడా తప్పనిసరిగా నో ప్రశ్న రావడానికి ఛాన్స్ ఉంటుంది. సో ఇక వర్బ్ యొక్క మరొక అప్లికేషన్ ఏంటి అంటే స్పీచ్ అనమాట. డైరెక్ట్, ఇండైరెక్ట్ స్పీచ్లను కూడా మీరు ఇప్పుడే నో నో వర్బును చదువుతున్నప్పుడే మీరు చదివేటువంటి ప్రయత్నం చేయండి. ఇక మరొక నో అప్లికేషన్ ఏంటి అంటే క్వశ్చన్ టాగ్. ఇది TET one వాళ్ళకి, TET వన్ వాళ్ళకి, TET వన్ వాళ్ళకి సో దీనిని పక్కన పెట్టి ఉన్నాడు. అయితే ఫంక్షనల్ ఇంగ్లీష్ అని పెట్టినాడు కాబట్టి TET వన్ వాళ్ళు కూడా క్వశ్చన్ ట్యాగ్ మీద కొంత క్లారిటీ తీసుకోపోవడమే మంచిది. టెట్ టూ వాళ్ళకు క్లియర్గా మనకు చూపిస్తున్నాడు కాబట్టి క్వశ్చన్ ట్యాగ్ అంటే ఒక వర్బుని మీరు చేసేటప్పుడు, ఒక వర్బుని మీరు చదివేటప్పుడు, సో వర్బు ఎన్ని రకాల డ్యూటీస్ చేస్తుందో ఖచ్చితంగా తెలుసుకోవాలి. వర్బులో ఎన్ని రకాలు ఉన్నాయో ఆ వర్బులన్నీ తెలుసుకోవాలి. ఆ తర్వాత వర్బు ఏ సందర్భంలో ఏ రకమైనటువంటి ఫామ్ను కలిగి ఉంటుంది అనేటువంటి విషయాన్ని మీరు తెలుసుకోవాలి. వర్బు యొక్క applications, tenses, voice, speech, question tag. ఓవరాల్గా సో మనకి almost forty percent question paper verb రిలేటెడ్గానే ఉంటుంది అనేటువంటి విషయాన్ని మీరు మర్చిపోకూడదు. మిగిలినటువంటి గ్రామర్ అంతా మీరు చదవండి, అయితే వర్బు మీద ఎక్కువ కాన్సన్ట్రేట్ చేయండి. ఫార్టీ పర్సెంట్ క్వశ్చన్ పేపర్ తక్కువ అన్నా కూడా సెవెన్ టు ఎయిట్ క్వశ్చన్స్ మనకు వర్బు వర్బు రిలేటెడ్ ఏరియాస్ మీదనే రావడానికి ఛాన్స్ ఉంటుంది. కాబట్టి సో వర్బ్ని కొంచెం జాగ్రత్తగా మీరు గమనిస్తే సరిపోతుంది. Adverbs Adverbs సో Adverbs అని లిటరల్ మీనింగ్ ఒక్కసారి చూడండి. సో అడ్వర్బ్స్ అంటే వర్బ్స్ యొక్క అర్థాన్ని పెంచేటువంటి దాన్నే మనం ఏమంటామంటే అడ్వర్బ్ అని అంటాం. So adverb is a word which modifies the meaning of a verb. So verb యొక్క మీనింగ్ని అది మారుస్తుంది, వర్బ్కి అడిషనల్ నో సెన్స్ని సప్లై చేస్తుంది. నౌను లేదా ప్రొనౌన్ల యొక్క అర్థాన్ని పెంచేది అడ్జెక్టివ్, వర్బ్ యొక్క అర్థాన్ని పెంచేది అడ్వర్బ్. సో నౌన్లు ప్రొనౌను నౌను లేదా ప్రొనౌను సెంటెన్స్లో ఉంటేనే అడ్జెక్టివ్ ఉంటుంది. సో వర్బ్ ఉంటేనే సెంటెన్స్లో అడ్వర్బ్ కూడా ఉంటుంది. సో ఇవన్నీ ఇంటర్లింక్డ్ అన్నమాట. సో నౌను ప్రొనౌన్లు అనేటువంటివి అల్టిమేట్, వాటి కోసమే వర్బు, వాటి కోసమే నో అడ్జెక్టివ్, సో వాటి కోసమే నో వాటికి రిలేటెడ్గానే అడ్వర్బు. మొత్తానికి నౌను ప్రొనౌన్ల యొక్క అర్థాన్ని పెంచడానికే మొత్తం ఈ వర్డ్స్ అన్నీ కూడా మనకి హెల్ప్ అవుతూ ఉంటాయి. సరే, అడ్వర్బ్స్ మీద ప్రశ్న ఎలా రావడానికి ఛాన్స్ ఉంది? గతంలో మన టీచర్స్ మనకి ఏం చెప్పేవాళ్ళంటే చివర ఎల్వై ఉంటే అది అడ్వర్బ్ అని చెప్పేవాళ్ళు. అంటే ఎల్వై ఉన్నటువంటి పదాలన్నీ అడ్వర్బ్స్ కాదు, ఎల్వై లేనటువంటి పదాలన్నీ అడ్వర్బ్స్ కాకపోవు. So maximum words no English వెకాబులరీలో maximum words adverbs category కిందకే వస్తాయి అనేటువంటి విషయాన్ని మనం గమనించాలి. No content words, structural words అని రెండు రకాలు ఉన్నాయి కదా. స్ట్రక్చరల్ వర్డ్స్లో భాగంగా మనం వంద పదాలు తీసుకున్నామంటే ఆ వంద పదాలలో కనీసం యాభై ఒక్క పదాలు అంటే మెజారిటీ వర్డ్స్ ఏమవుతాయి అంటే అడ్వర్బ్స్ అవుతాయి అన్నమాట. ఓకేనా? సో ఈ అడ్వర్బ్స్ అనేటువంటి వాటిని అడ్వర్బ్స్ అనేటువంటి వాటిని రేపటి ఎగ్జామినేషన్లో ఏ విధంగా అడగడానికి ఛాన్స్ ఉంటుంది. సో అడ్వర్బ్ యొక్క ఫంక్షనింగ్, సో అడ్వర్బ్ యొక్క ఫంక్షనింగ్, సో ఫంక్షనింగ్ అంటే ఎక్కడెక్కడ అడ్వర్బు కనపడడానికి ఛాన్స్ ఉంది, ఎక్కడెక్కడ అడ్వర్బు కనపడడానికి ఛాన్స్ ఉంటుంది అంటే వర్బు యొక్క అర్థాన్ని పెంచే దగ్గర కనపడవచ్చు, అడ్జెక్టివ్ యొక్క అర్థాన్ని పెంచేటప్పుడు మరియు అడ్వర్బు యొక్క అర్థాన్ని పెంచేటప్పుడు కూడా. అంటే ఒక అడ్వర్బ్ అనేటువంటిది కేవలం వర్బు యొక్క అర్థాన్ని మాత్రమే కాకుండా అడ్జెక్టివ్ మరియు అడ్వర్బు యొక్క అర్థాన్ని కూడా పెంచేటువంటి ప్రయత్నం చేస్తుంది. ఒక అడ్వర్బు అడ్జెక్టివ్ మరియు అడ్వర్బు యొక్క అర్థాన్ని పెంచుతూ ఉంటే ఆ అడ్వర్బుని ఏమంటామంటే ఇంటెన్సిఫైర్ అని అంటాం. ఇది అట్రిబ్యూటివ్ యూసేజ్లో మాత్రమే మనం యూస్ చేస్తాం. ఓకే, అడ్వర్బుకు సంబంధించినటువంటి ఫంక్షన్ని ఒకసారి చూడండి. అడ్వర్బ్ యొక్క టైప్స్ చాలా చాలా ఫేవరెట్ ఏరియా. సో పేపర్ సెట్టర్కి అడ్వర్బ్ టైప్స్ మీద తప్పనిసరిగా ప్రశ్న అడగాలనే ప్రయత్నం చేస్తుంటాడు అనమాట. సో అడ్వర్బ్స్లో భాగంగా అడ్వర్బ్ ఆఫ్ టైం కానీ, అడ్వర్బ్ ఆఫ్ ప్లేస్ కానీ, అడ్వర్బ్ ఆఫ్ మేనర్స్ కానీ, ఇంటరాగేటివ్ అడ్వర్బ్స్ కానీ, సో ఈ ఈ అడ్వర్బులకు సంబంధించి కొన్ని క్రిటికాలిటీస్ ఉన్నాయి. ఇప్పుడు for example for example so she sings melodiously. Yes, ఇక్కడ ఒకటి చెప్పినాం, సింగ్స్ అనేటువంటిది వర్బు, దీని అర్థాన్ని పెంచుతుంది కాబట్టి ఇది అడ్వర్బ్. అయితే ఎగ్జామినేషన్లో భాగంగా ఎగ్జామినేషన్లో భాగంగా అడిగేటువంటి విధానం పూర్తిగా మార్చుకున్నాడు అనేటువంటి విషయాన్ని మీరు చూడండి. సో ఎలా అంటే ఇప్పుడు నేను ఇక్కడ ఒక వర్డ్ రాస్తున్నా, ఏంటది? కమ్ here లేదా కమ్ ఇన్, ఇలా రాస్తున్నా ఇలా రాస్తున్నా. ఇలా రాసినప్పుడు ఎంత చిన్న ఎక్స్ప్రెషన్ చూడండి. గతంలో కూడా ప్రొనౌన్ మీద ప్రశ్న ఏం అడిగినాడు? సో is mine అనేటువంటి ప్రశ్న అడిగినాడు. ఇందులో సో ఏంటి అని అడిగినాడు. సో అనేటువంటిది సామాన్యంగా మనం ఒక అడ్వర్బ్గా యూస్ చేస్తాం, ఒక అడ్జెక్టివ్గా యూస్ చేస్తాం, ఒక కంజంక్షన్గా యూస్ చేస్తాం కదా. అయితే సో అనేటువంటిది ఇక్కడ దేనిగా ఉపయోగపడుతుంది అంటే, దేనిగా యాక్ట్ చేస్తుంది అంటే ఇది ప్రొనౌన్గా యాక్ట్ చేస్తుంది. ప్రొనౌన్లో కూడా డెమాన్స్ట్రేటివ్ ప్రొనౌన్గా యాక్ట్ చేస్తుంది అనమాట. అంటే ఇంగ్లీష్ లాంగ్వేజ్లో ఏదైనా ఒక వర్డ్ తప్పనిసరిగా ఇదే గ్రామటికల్ కేటగిరీకి చెందుతుందని చెప్పడానికి వీల్లేదు. ఆ వర్డ్ దాని యొక్క యూసేజ్ని బట్టి గ్రామటికల్ కేటగిరీని మార్చుకునేటువంటి అవకాశం ఉంది. సో ఇటువంటి చిన్న చిన్న ఎక్స్ప్రెషన్సే అడుగుతున్నాడు అనమాట. ఇప్పుడు కమ్ here అని అన్నాడు, ఇందులో హియర్ని అండర్లైన్ చేసి అది ఏ గ్రామటికల్ కేటగిరీకి చెందుతుంది అని రేపు అడిగినా కూడా మనం ఆశ్చర్యపోవాల్సినటువంటి పనిలే. ఇక్కడ హియరు ఇన్ను రెండు కూడా దేంట్లోకి వస్తాయి అంటే అడ్వర్బ్స్ వస్తాయి. అడ్వర్బ్స్లో కూడా అడ్వర్బ్ ఆఫ్ ప్లేస్లోకి వస్తాయి. ఓకే, ఇప్పుడు మనం గెట్ అవుట్ అని అన్నాం, గెట్ అవుట్, అవుట్ని అండర్లైన్ చేసినాడు అంటే చూడండి, ఇన్ను కానీ అవుట్ కానీ తర్వాత డౌన్ కానీ వీటిని సాధారణంగా మనం ఏ కేటగిరీలోకి తీసుకుంటాము అంటే ప్రిపోజిషన్స్ కేటగిరీలోకి తీసుకుంటాం. ప్రిపోజిషన్స్ లాగా మనం యూస్ చేస్తుంటాం కదా జనరల్గా. అయితే ఒక వర్బ్ తర్వాత మనం వీటిని యూస్ చేసినప్పుడు ఆ వర్బ్ యొక్క అర్థాన్ని పెంచుతున్నాయి అనేటువంటి ఉద్దేశంతో మనం వాటిని ఏమంటామంటే అడ్వర్బ్స్ అంటాం. ముఖ్యంగా అడ్వర్బ్స్ ఆఫ్ ప్లేస్ అని అంటాం. చూడండి, కమ్ ఇన్ ఇక్కడ అడ్వర్బ్, గెట్ అవుట్ ఇక్కడ అవుట్ అనేది adverb, sit down so down అనేటువంటిది ఏమవుతుంది అంటే అడ్వర్బ్ అవుతుంది, అడ్వర్బ్ ఆఫ్ ప్లేస్ అవుతుంది. సో టైప్స్ తప్పనిసరిగా మీరు క్లియర్గా అర్థం చేసుకునేటువంటి ప్రయత్నం చేయండి. సో ఎవరైనా can you can you solve this can you solve this so దీనిని మీరు పరిష్కరించగలరా అని అడిగినారు. సో ఆన్సర్లో భాగంగా ఎస్ అని అన్నాం. సో ఎస్ కూడా దేని కిందకి వస్తుంది అంటే, సో మీరు దీనిని పరిష్కరించగలరా? అవును పరిష్కరించగలను అంటే ఆ వర్బ్ యొక్క అర్థాన్ని పెంచుతుంది కాబట్టి ఎస్ కానీ నో కానీ ఆ నో సర్టన్లీ కానీ ఇవన్నీ కూడా దేని కిందకి వస్తాయి అంటే నో అడ్వర్బ్ కిందకే మనకు రావడానికి ఛాన్సెస్ ఉన్నాయి. ఓకేనా? సో టైప్స్ ఆఫ్ అడ్వర్బ్స్ని తప్పనిసరిగా మీరు సాధ్యమైనంత వరకు, అయితే గతంలో గతంలో అడిగినటువంటి ప్రశ్న ఒకసారి మనం చూసినట్టయితే which of the below part of speech answers the question when, when అని వేసినప్పుడు ఆన్సర్ చేసేటువంటి పార్ట్ ఆఫ్ స్పీచ్ ఏంది అని అడిగి ఉన్నాడు అనమాట. సో when అని మనం ప్రశ్నించినప్పుడు వచ్చేటువంటి సమాధానం టైం అవుతుంది కదా, కాబట్టి తప్పనిసరిగా అడ్వర్బ్ అవుతుంది. వేర్ అని మనం ప్రశ్నించినప్పుడు వచ్చేటువంటి సమాధానము ప్రదేశం అవుతుంది కదా, ప్లేస్ అవుతుంది కదా. I live in Kadapa, I live in Kadapa. కడపని మనం ప్రాపర్ నౌన్ అని ఇంతవరకు అనుకుంటూ ఉన్నాం, కానీ I live in కడపలో కడప అనేటువంటిది ఒక ప్లేసు, నివసిస్తున్నటువంటి ప్లేసు, నేను నివసిస్తున్నటువంటి ప్లేసును రెఫర్ చేస్తుంది కాబట్టి ఆ పర్టికులర్ సీక్వెన్స్లో కడప అనేది అడ్వర్బ్ ఆఫ్ ప్లేస్ అవుతుంది. ఈ విధంగా ఏ ఏనో ఏ వేరే గ్రామటికల్ కేటగిరీలో ఈ పదం ఉంటుంది అని మనం ఏదైతే అనుకుంటామో దాని యొక్క యూసేజ్లో గ్రామటికల్ కేటగిరీని అది మళ్ళా మార్చుకొని రావడానికి ఛాన్సెస్ ఉన్నాయి. So what, who, which, whom, whose లాంటి పదాలు సాధారణంగా హెల్పింగ్ వర్బ్కి ముందు వైపున వచ్చినట్లయితే అవి ప్రొనౌన్స్ అవుతాయి. అదే how, wear, when, why అనేటువంటి హెల్పింగ్ వర్బ్కు ముందు వైపున వచ్చినట్లయితే అవి ఇంటరాగేటివ్ అడ్వర్బ్స్ అవుతాయి. అంటే క్వశ్చన్ వర్డ్స్నే మనం ఇంటరాగేటివ్ ప్రొనౌన్స్, ఇంటరాగేటివ్ అడ్వర్బ్స్ రెండు రకాలుగా డివైడ్ చేసుకుంటాం. దేన్ని బేస్ చేసుకొని చేసుకుంటామంటే అవి ఇచ్చేటువంటి ఆన్సర్ని బేస్ చేసుకుని, అవి ఇచ్చేటువంటి ఆన్సర్ ఒక నౌను అయింది అంటే కనుక అవి ఇంటరాగేటివ్ ప్రొనౌన్స్ అవుతాయి. అవి ఇచ్చేటువంటి ఆన్సర్ ఒక టైం కానీ, ఒక ప్లేస్ కానీ, ఒక మేనర్స్ మేనర్స్ కానీ, అండ్ then ఒక రీజన్ కానీ ఏదైనా వచ్చింది అంటే అవి ఇంటరాగేటివ్ అడ్వర్బ్స్ అవుతాయి అనేటువంటి విషయాన్ని మీరు జాగ్రత్తగా గమనించండి. ఇవే ఇంటరాగేటివ్ అడ్వర్బ్స్ లేదా ఇవే ఇంటరాగేటివ్ ప్రొనౌన్స్ మళ్ళా రిలేటివ్ ప్రొనౌన్స్గా యాక్ట్ చేస్తాయి. అక్కడ నో కంజంక్షన్స్గా కూడా యాక్ట్ చేయడానికి ఛాన్సెస్ ఉన్నాయి. సో కాబట్టి కంజంక్షన్గా యాక్ట్ చేస్తాయి, ప్రొనౌన్స్గా యాక్ట్ చేస్తాయి, అడ్వర్బ్స్గా యాక్ట్ చేస్తాయి, అడ్జెక్టివ్స్గా యాక్ట్ చేస్తాయి. ఏంటి క్వశ్చన్ వర్డ్స్, వీటిని ఒక్కసారి మీరు క్లియర్గా చూసేటువంటి ప్రయత్నం చేయండి. సో అడ్వర్బ్స్ యొక్క ఆర్డర్, వాడు కేవలం అడ్జెక్టివ్స్ యొక్క ఆర్డర్ను మాత్రమే అడుగుతానని చెప్పినాడు, కానీ అడ్వర్బ్స్ యొక్క ఆర్డర్ కూడా, అంటే adverbs of manners, adverbs of place, adverbs of time, ఇవి మూడు ఒక సందర్భంలో మనం వచ్చినప్పుడు దేన్ని మొదట వాడాలి, దేన్ని తర్వాత వాడాలి అనేటువంటి దాని మీద మీరు క్లారిటీ చూడండి. అయితే సాధారణంగా డిగ్రీస్ ఆఫ్ కంపారిజన్ అనేటువంటిది అడ్జెక్టివ్స్కు మాత్రమే చూస్తుంటాం మనం. సో మనకు ఫిఫ్త్ స్టాండర్డ్ టెక్స్ట్ బుక్లో కూడా డిగ్రీస్ ఆఫ్ కంపారిజన్ స్టార్ట్ అయింది. అడ్జెక్టివ్స్కు మాత్రమే డిగ్రీస్ ఆఫ్ కంపారిజన్ చెప్తుంటాం. అయితే అడ్వర్బ్స్ కూడా డిగ్రీస్ ఆఫ్ కంపారిజన్ని మనం చేస్తాము అనేటువంటి విషయాన్ని మీరు గుర్తించాలి. సో దాన్ని కూడా ప్రిపేర్ అయితే సరిపోతుంది. So degrees of comparison is not only for adjectives but even adverbs కూడా డిగ్రీస్ ఆఫ్ కంపారిజన్. సో అడ్వర్బ్స్కి డిగ్రీస్ ఆఫ్ కంపారిజన్ చేసినప్పుడు ఏ రకమైనటువంటి మార్పులు సెంటెన్స్లో ఉంటాయి అనేటువంటి విషయాన్ని మీరు గమనించండి. సో ఆ విధంగా degrees of comparison in terms of అడ్వర్బ్స్ను కూడా మీరు ఒకసారి చూసినట్లయితే బాగుంటుంది. ఇది అడ్వర్బ్స్లో ప్రశ్న అడిగేటువంటి విధానం. దాని యొక్క ఫంక్షనింగ్ మీద అడగవచ్చు, దాని టైప్స్ అడగవచ్చు, ఆర్డర్ ఆఫ్ అడ్వర్బ్స్ని అడగవచ్చు, ఈవెన్ డిగ్రీస్ ఆఫ్ కంపారిజన్లో భాగంగా అడ్వర్బ్స్ని కూడా అడగడానికి సో స్కోపు ఉంది.